హాయ్ అండి, welcome to my channel me Vintha Devi. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నామండి. ఇంకా ఈరోజు మీ దేవి ఇప్పుడు పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వస్తాయి కదండి, పిల్లలందరూ ఇంటి దగ్గర ఉంటారు, ఏ ఒకటి స్నాక్స్ అడుగుతూ ఉంటారు. అందుకోసమని పిల్లలకి మంచి స్నాక్స్ చూపిద్దామని హెల్తీ హెల్తీ స్నాక్స్ నేనేం చేస్తున్నానంటే ఈరోజు రెడీ అయ్యాను. ఏం చేయటానికో చూద్దాం రండి. ఇదిగో బియ్యం పిండి హాఫ్ కిలో తీసుకున్నానండి. మనం బియ్యమైనా మంచిగా కడిగి రేషన్ బియ్యము బాగా ఎండనిచ్చి కడిగి ఆరబోయటం, ఆరినాక బాగా ఎండినాక మిల్లు ఆడిచ్చి ఈ పిండి అండి నేను హాఫ్ కిలో తీసుకున్నాను. నెక్స్ట్ పెసరపప్పు, పెసరపప్పుని హాఫ్ కిలో బియ్యం పిండికి యాభై గ్రాములు పెసరపప్పు తీసుకోండి. యాభై గ్రాముల పెసరపప్పుని బాగా కడిగి కుక్కర్లో నూట యాభై గ్రాములు వాటర్ వేయండి. కరెక్ట్గా వేయండి వాటరు, నేను చెప్పిన కొలతలతోటి మీకు కరెక్ట్గా వస్తాయి. ఈ చక్రాలండి, చక్రాలు తయారు చేయడానికి చెప్తున్నాను ప్రాసెస్. హాఫ్ కిలో బియ్యం పిండికి యాభై గ్రాముల పెసరపప్పు కుక్కర్లో తీసుకొని నూట యాభై గ్రాములు వాటర్ పోసి కరెక్ట్గా మూడు విజిల్లు వచ్చే వరకు ఉడకబెట్టండి. మూడు విజిల్లు వచ్చినాక ఆపేసి చల్లారినాక ఇట్లా మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. మీరు ఇంకేం వాటర్ వేయద్దండి, దానిలో వాటరే సరిపోతాయి. మళ్ళీ వాటర్ ఎక్కువ వేసుకున్న పిండి లూజ్ అయిపోద్ది, అప్పుడు మళ్ళీ తేడా వస్తాయి, మురుకులు బాగా రావు. ఇది ఇప్పుడు నేను చెప్పినట్టు కరెక్ట్గా కొలతలతోటి మీరు చేసి చూసుకోండి. ఇది నేను ఇదిగో ఇలాగా పెసరపప్పు పేస్ట్ వేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వామ్ అండి, కొంచెం ఇదిగో వాము. వామును కూడా డైరెక్ట్ వేయబాకండి, కొంచెం అలా దంచండి. మీకు ఆడ చిన్న రోలైనా ఉంటుంది కదా, ఆ రోట్లో కొంచెం అలా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకోండి. ఒక స్పూను, టేబుల్ స్పూన్ పెద్దది ఉంటుంది కదా కొంచెం, ఆ స్పూన్ తోటి ఒక స్పూను వాము. నెక్స్ట్ ఇంకా ఏమేమి వేస్తానో పిండిలో చూద్దాం రండి. ఉప్పు అండి, సాల్టు. సాల్ట్ పెసరపప్పులో కూడా నేను కొంచెం సాల్ట్ వేసే మిక్సీ చేసుకున్నాను. మీరు కూడా చూసుకొని పిండికి మోయినంగా వేసుకోండి. నేను హాఫ్ కిలో పిండికి ఒక స్పూను, ఒకటిన్నర స్పూన్ వేస్తున్నానండి. ఒకటిన్నర స్పూను సరిపోద్ది. ఇంకొకటి మంచి కలర్ కోసం కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు పసుపు వేస్తున్నాను. ఇది వెరైటీ, మీ దేవి అమ్మ వెరైటీ, దేవి ఆంటీ వెరైటీ. పసుపు అందరూ వేయరండి, నేను వేస్తున్నాను. కలర్ చాలా బాగా వస్తుంది చూడండి. ఇదిగో కారం కూడా మీరు తినే కొందండి, నేను ఒకటిన్నర స్పూన్ వేస్తున్నాను. మీరు కూడా కొంచెం పిల్లలు కదండి, కొద్దిగా తక్కువ ఉంటేనే బాగుంటుంది. కొంచెం కావాలనుకుంటే మీరైనా పెద్దోళ్ళైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ మీ అదే మీ వింతాదేవి ఏదో ఒకటి మంచి హెల్తీగా చూపిస్తుంది కదా అని చెప్పాను కదా. ఇదిగో పచ్చిపాలండి, పచ్చిపాలు తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు సాల్ట్, కొంచెం పసుపు, కారము వేసాం కదా, ఈ వాము కూడా వేసేసి కొంచెం బాగా తెరలిన ఆయిల్ అండి, ఆయిల్ కొంచెం తెరలబెట్టుకొని ఆ తెరలే ఆయిల్ కూడా కొంచెం వేసుకోండి. నెక్స్ట్ వేసుకుందాం ఉండండి. ముందు ఇదంతా కలిపేసేయండి బాగా, ఉప్పు కారం పిండికి పట్టేటట్టు బాగా కలుపుకోవటం. చూడండి ఇట్లా కలిపేసేయాలి మొత్తం, సాల్ట్ పసుపు కారం అన్నీ కలిసేటట్టు. ఇదిగో కలిసినాక బాగా కలిపేసేయండి. కలిసినాక బాండట్లో ఒక సైడు కొంచెం ఆయిల్ పెట్టేసుకోండి, కాగుతుంటుంది. బాగా తెల్లిన ఆయిల్ని ఇదిగో చూడండి ఒక గంట ఇలాగ వేసేసుకోండి, ఒకటిన్నర గంట బాగా తెరలుతున్నప్పుడు వేసుకోండి. కాలద్దండి, మీరు మళ్ళీ ఎమ్మటే చేయి జాగ్రత్తగా పెట్టుకోండి. మాకంటే అలవాటు కాబట్టి పెద్దోళ్ళని పెట్టేశాను. మీరు అటు చేయలేమనుకుంటే ముందు గెంటితోటి మొత్తం కలదీసి తర్వాత చల్లారినాక చేయి పెట్టేసుకోండి. చేయి పెట్టి ఇటు బాగా రఫ్ చేయండి ఆయిల్ని పిండికి. ఇదిగో ఇట్లాగా చూడు నేను ఎలా కలుపుతున్నాను, ఇలా కలుపుకోండి బాగుంటుంది. అరకిలో చేసి డబ్బా పోసుకున్నా కానీ మీ పిల్లలకి మంచిగా తినడానికి హెల్తీ ఫుడ్ పెట్టచ్చండి. ఆ బయట కొనుక్కొచ్చి పెట్టబాకండి. ఇవి అలవాటు చేస్తే ఆడుకుంటా వాళ్ళు ఇవి గిన్నెలో వేసిస్తే తింటూ ఉంటారు. ఇప్పుడు నెక్స్ట్ ఈ పెసరపప్పు వేసుకుంటున్నాను. చూడండి కనిపించింది కదా, నేను మొత్తం తీసేస్తాను. ఇదిగో ఇట్లా ఉండాలండి, మెత్తగా పేస్ట్ అయిపోవాలి, అట్టుంటేనే బాగుంటుంది కలసద్ది పిండిలో. ఇదంతా కలిదీసేయటం పిండికి. పప్పులో కూడా ఉప్పు వేసి మనం మిక్సీ చేసాం కదా, అందుకని కరెక్ట్గా సరిపోద్ది. మీరు ఇంకేదన్నా చాలలేదనుకుంటే మొత్తం కలిపినాక కొంచెం సాల్ట్ వేసుకోండి అంతే. బాగా పప్పు అంతా పిండితో కలదీయండి. దీంట్లో పిండి కలుపుకునేదేనండి. ఈలోపు బాండ్లు పెట్టండి పోయి గ్యాస్ మీద. అంతలోకి నూనె నూనె పోస్తే నూనె వేడెక్కుతూ ఉంటుంది. మనం పిండి కలుపుకునే లోపు నేను రెడీ చేసి పెట్టున్నాను, చూపిస్తా ఉన్నాను. ఇలా కలిపాం కదా, ఇప్పుడు ఇది ఇటు వచ్చేసింది కదా. పచ్చిపాలు కూడా పోస్తున్నాను చూడండి. దీనికి కూడా అరకిలో పిండికి టూ హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిపాలే తీసుకోండి. కలుపుతా పోసుకోండి.
చిక్కటి పాలు తీసుకోండి, బాగుంటుంది. ఇదిగోండి చూడండి, పిండి ఇలా రావాలి. మన చపాతీ పిండిలాగా నీట్గా కలుపుకోవాలి. పాలు చూడండి కలుపుకొని, అదే చెప్పాను కదా పావు లీటర్ అని రెండు వందల గ్రాములు తీసుకొని పచ్చిపాలు బాగా చిక్కటి తీసుకోండి. కలిపినాక ఇదిగో పిండి ఇలాగా ఇలా వస్తే సరిపోద్ది. ఇప్పుడు మనం మురుకులు తీసుకుందామండి. పిండి పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇదిగో ఇవి తీసుకొని మనం మురుకులు చేసుకుంటాం కదా. మా ఇంట్లో ఇలాంటిది ఉందండి, మీ ఇంట్లో ఏది అవైలబుల్ అవైలబుల్ ఉన్నా అదే తీసుకోండి. కొంచెం ఆయిల్ రాసుకుంటున్నాను. నూనె పెట్టేశానండి బాండట్లో, అంతలో కాగుతుంటుందని మనం పిండి అంతా రెడీ చేసుకున్నప్పుడు బాండలు పెట్టేసి ఆయిల్ పెట్టేసి సిమ్లో పెట్టేస్తే కాగుతుంటుంది. ఎప్పుడైనా ఆయిల్ సిమ్లో పెట్టి కాగితే అప్పుడు కనుక మనం వేసుకుంటే, మనం వేసేటప్పుడు కొంచెం పెట్టండి మంట. ముందు నుంచే మంట ఓ హెవీగా పెట్టేసి ఆయిల్ బాగా పొగలు వచ్చేటట్టు కాగిపోయి అట్లాంటప్పుడు వేయబాకండి. ఎప్పుడైనా వంట నేను చెప్పినప్పుడు నేను చెప్పినట్టు ఇలా చేసుకోండి, బాగా వస్తుంది మీకు. ఆయిల్ వేసి కొంచెం ఆయిల్ రుద్దుతున్నాను. పిండిని ఇట్ట ముద్దలాగా తీసుకోండి. ముద్దలాగా తీసుకొని దీంట్లో పెట్టేసుకుందాము. ఆయిల్ కొంచెం మంట పెంచుతున్నాను నేను. చూద్దాం కాగిందా. సూపర్, భలే కాగిందండి. పెడుతున్నా, నిండా పెట్టుకోండి దీనికి. చూడండి అసలు చేతికి కూడా ఏమన్నా అయిందో, ఎంత నీట్గాను చెయ్యి ఎలా ఉందో చూడండి. మనం పిండి కలుపుకోవటమేనండి. మీ దేవి వింతాదేవి చెప్పినట్టు కనుక మీరు కనుక పిండి అంతా కలుపుకుంటే కరెక్ట్గా అసలు చేతికి కూడా అంటుకోవచ్చు చూడండి. ఇంకా మీకు కనుక టూ హండ్రెడ్ పాలు పచ్చిపాలు కనుక సరిపోలేదనుకో, పిండి గట్టిగా వస్తే కొంచెం వాటర్ పక్కన పెట్టుకోండి, గోరువెచ్చటి వాటరు అవి కొంచెం చల్లుకుంటా కలుపుకోండి. సూపర్గా వచ్చేస్తుంది పిండి, మామూలు గోధుమ పిండిలాగా. నేను ఆయిల్లో వేస్తున్నాను చూడండి. మామూలుగా నేను డైరెక్ట్ వేస్తానండి, మీరైతే పక్కన వేసుకొని పక్కన గెంటు ఉంటుంది కదా, ఇదిగోండి ఇలాంటి దాని మీద ఇటు పెట్టేసి కనపడుతుంది మీకు. ఏడు పెడతా ఉండండి, ఇది కూడా కనపడలేదు, ఇంకో గంట తీసుకున్నాను. ఫస్ట్ ఒకటి వేస్తాను చూడండి బాండట్లోనే, మీ దేవి అమ్మ ఎట్ట వేస్తుందో అదండి.
పిండి ఎక్కడ పెట్టాను చూడండి. మీకు పిండికి కొద్దిగా గట్టిగా అనిపించినా కూడా మళ్ళీ కొంచెం నీళ్లు, వేడి నీళ్ళు తీసుకొని గోరువెచ్చగా ఉండి మన చేయబట్టేటట్టు దాంతో కలుపుకోండి. నేను ఇదిగో కొంచెం నీళ్లు పక్కన పెట్టుకుంటున్నాను. నాది కొంచెం గట్టిగా అనిపిస్తుంది, దిగట్లేదండి. మీరు కనుక గట్టిగా ఒత్తేవాళ్ళు అలా కనుకైతే పిల్లలు కదా, మీరు గట్టిగానే ఒత్తుకుంటారు. ఇంకొంచెం లూజ్ చేసుకోండి, సరిపోద్ది. కొంచెం నీళ్ళు అటు పెట్టుకొని బాగా అటు కాలనివ్వండి, కాలితేనే బాగా వస్తుంది. కొంచెం కాలినాక తిరగదు. ఇప్పుడు ముందే కదిలిబాకండి. మనం మధ్య మధ్యలో కూడా పిండిట్ట నీళ్ళతోటి తడుపుకుంటా దీంట్లో పెట్టుకోవటం. నీళ్ళు ఒక గిన్నెలో పెట్టి పక్కన పెట్టుకోండి. ఈ మిగతా పిండి మీద కూడా మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే మీకు ఆరిపోకుండా ఉంటుంది, బాగుంటుంది. నేను కూడా మూత పెట్టేస్తున్నా. కొంచెం కొంచెం పిండి కనుక మీరు అట్ట తడుపుకుంటూ ఉంటే బాగా వస్తాయి. చూడండి ఎంత బాగా కలర్, మంచి కలర్ వచ్చి మనకి ఇవి లోపల వరకు కాలినట్టు ఎలా గుర్తుందంటే, నల్లగా మీరు కలర్ అర్థం కాకపోయినా కూడా ఆ బబుల్స్ రావటం ఆగిపోద్దండి. మనం మళ్ళీ తిరగేసినాక ఆగిపోయినప్పుడు తీసేసుకోండి. సూపర్గా కాలిపోతాయి లోపల వరకు. చాలా గుల్ల గుల్లగా భలే వస్తాయండి, క్రిస్పీగా. మీకు క్రిస్పీగా చాలా టేస్టీగా చాలా బాగా వస్తాయి. నేను చెప్పినట్టు కరెక్ట్గా వేసేసుకోండి, బాగా వచ్చేస్తాయి. మళ్ళీ చూపిస్తా ఉండండి. చూడండి మన జంతికలు ఎలా కాలుతున్నాయో. మీరు మంట హైలోనే పెట్టుకోండి. మామూలుగా మనం పిండి అంతా రెడీ చేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని తర్వాత మనకంత ప్రాసెస్ పూర్తి అయినాక అప్పుడు హైలో పెట్టేసి ఒకరో పిండేసి చూసుకోండి ఫస్ట్. అలా పిండేసి చూసుకున్నప్పుడు కనుక బాగా పైకి వచ్చేసిందంటే ఏమిటే ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేయండి. ఇట్లా చిల్లులది ఉంటుంది కదండి పక్కన సైడ్, దాని మీద ఒత్తుకొని తర్వాత బాండట్లో దీంతో వేసేసుకోండి. అప్పుడు మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మాకంటే అలవాటు కాబట్టి డైరెక్ట్ బాండట్లోనే ఒత్తేస్తాం మేము. మీరు అలా చేసుకోండి. మళ్ళీ కాలేటప్పుడు కూడా అండి, ఒకవైపు కాలినాక మొత్తం ఆ బబుల్స్ అన్నీ అణిగిపోతాయి, నూనె అంతా మామూలుగా ఉంటుంది. అప్పుడే మళ్ళీ టర్న్ చేయండి, ముందే కదిలివ్వకండి, మనకు అర్థమైపోద్ది అప్పుడు కాలిని అని. నెక్స్ట్ రెండో సైడ్ కూడా అంతే, మళ్ళీ బబుల్స్ అన్నీ ఆగిపోతాయి, అప్పుడు తీసేసుకోండి. అట్లా చేస్తేనే మీకు లోపలంతా గుల్లగా వచ్చి బాగా వస్తుందండి. మీరేదో ఖాళీ కాలకుండా అటు ఇటు తిప్పేసి అట్లా తీయబాకండి. సరిగ్గా కాలకపోయినా కూడా మెత్తగా ఉంటాయి లోపల, అదొకటి గుర్తుపెట్టుకోండి.
మీ వింతాదేవి టిప్స్ అన్నీ పాటిస్తూ నీట్గా చేసుకోండి. పచ్చిపాలు పెసరపప్పు ఎంత హెల్తీ అండి, పిల్లలకి ఎంత బలం. అసలు విడిగా పాలు తాగమంటే వాళ్ళు తాగుతున్నారా? ఇట్లా ఏ ఒకటి చేసి పెడతా ఉండండి, పిల్లలకి అన్నీ అందుతాయి హెల్తీగా. మీరు ట్రై చేయండి. చూడండి అయిపోయింది. అది చూడు బబుల్స్ చూడు ఎలా ఆగిపోతున్నాయో, సైలెంట్ అయిపోద్ది మొత్తం. అప్పుడు తీసేసేయండి. అప్పుడు తీసేస్తే అసలు వస్తుంది, లోపల చాలా గుల్లగా వస్తాయండి. జాగ్రత్త తీసుకునేటప్పుడు. ఇంకా వాము కూడా ఒకటండి, దంచి మాత్రమే వేసుకోండి. మామూలుగా డైరెక్ట్ పిండిలో వాము వేసేసారనుకో, మనం నూనెలో వేసేటప్పుడు ఒక్కోసారి పేలి మన ముఖాన పడతాయి. అవి జాగ్రత్త జాగ్రత్తగా చూసుకోండి. అయిపోయినాయి చూడండి మన మురుకులు, ఎంత హెల్తీ మురుకులు. మీ వింతాదేవి ఛానల్లో దేవి చూపించిన ప్రాసెస్తో ఈ మురుకులు చేసుకొని తిని చూసి ఎలా ఉన్నాయో, మీకు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోలు, మంచి వంటలు చేసి చూపిస్తుంటాను. Thank you. Taste కూడా చూడండి, ఇంకా మీకు టేస్ట్ చూపించలేదు కదా, చూడండి అసలు ఎంత సౌండ్ వస్తుందో, ఎంత గుల్లగా ఉందో చూడండి, మీకు అర్థమవుతుంది. సౌండ్ కూడా ఎట్లా వస్తుంది చూడండి. అదండి దేవి వింతాదేవి ఛానల్లో దేవి చెప్పే టిప్స్ తోటి మీరు కూడా చేసుకొని తిని చూసి నాకు కామెంట్ చేయండి. Thank you.